ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట మంత్రివర్గం సమావేశం కానుంది. ప్రజలకు పూర్తిస్థాయిలో ప్రభుత్వ సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. నల్లమల ప్రాంత అభివృద్దికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఉగ్రవాద కదలికలపై నిరంతర అప్రమత్తత అవసరమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం సమావేశం కానుంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఇటీవల రాష్ట పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపీబీలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోదం తెలపడంతో పాటు మరిన్ని అంశాలపై చర్చించి ఆమోదం తెలిపే అవకాశముందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ప్రజలకు పూర్తిస్థాయిలో ప్రభుత్వ సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో రాష్ట్రంలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలు, సేవల అమలుపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్, దీపం టూ వంటి పథకాలు, పౌరసేవలపై జూన్ పన్నెండు తర్వాత ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తామని తెలిపారు. ఆర్టీసీలో సౌకర్యాలు, సదుపాయాలు ఇంకా మెరుగుపరచాలని ఆదేశాలు జారీ చేశారు. దీపం లబ్దిదారులకు ఒకేసారి మూడు సిలిండర్ల నగదు జమ చేసే అంశంపై పరిశీలించాలన్నారు. గణాంకాల సమాచారానికి అన్ని శాఖల్లో అత్యంత ప్రాధాన్యమివ్వాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. నల్లమల ప్రాంతాభివృద్దికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారంలో ఇందిరా సౌర గిరిజల వికాసం పథకాన్ని ముఖ్యమంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా నల్లమల డిక్లరేషన్ను ఆయన ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సభలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. పోడు భూములను వ్యవసాయానికి అనుకూలంగా మారుస్తున్నామని చెప్పారు. సన్నధాన్యం పండించే రైతులకు అదనపు నగదు అందిస్తున్నామని ఆయన తెలుపుతూ,
మీరు వరి పండించండి, సన్నాలు పండించండి, మీకు గిట్టుబాటు ధరనే కాదు మీకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి రైతులను ఆదుకుంటాం, పండించండి అని అంటే మొన్నటి ఎండాకాలంలో ఏడు కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల పిండ మీరు వడ్లు పండించి దేశంలోనే చరిత్ర సృష్టించారు. రైతులు పండించే సన్న బియ్యం మళ్ళీ రైతులకే మీరు వడ్లు పండిస్తే వాటిని బియ్యంగా మార్చి మళ్ళీ పేదలకే సన్న బియ్యం అందిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఉగ్రవాద కదలికలపై నిరంతర అప్రమత్తత అవసరమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు ఆయన లేఖ రాశారు. తీర ప్రాంత జిల్లాలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలన్నారు. ఉగ్రవాద సానుభూతి పరులపై దృష్టి పెట్టాలని పేర్కొన్నారు. ప్రజల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, రాష్ట్ర వ్యాప్తంగా అంతర్గత భద్రతపై జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ అభివృద్ధికి ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో డీఎస్సీ పరీక్షకు సంబంధించిన స్టడీ మెటీరియల్ను ఆయన నిన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ డీఎస్సీకి సిద్దమవుతున్న అభ్యర్థులకు ఈ స్టడీ మెటీరియల్ ఉపకరిస్తుందని తెలిపారు. ప్రభుత్వ సంస్కరణలతో విద్యారంగం బలోపేతానికి కృషి చేస్తున్నామన్నారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లాలోని సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానాన్ని రానున్న రోజుల్లో మరింత అభివృద్ది చేస్తామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. సింగరకొండలో నిర్వహించిన ఆలయ మహాకుంభాభిషేకం కార్యక్రమంలో మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామితో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. సింగరకొండ క్షేత్ర వైభవం పుస్తకాన్ని మంత్రి ఆవిష్కరించారు. అనంతరం రవికుమార్ మాట్లాడుతూ,
ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో పునఃప్రతిష్ఠ జరిగిందనమాట. పాత పడితే దేవాలయం మొత్తం కూడా రాతి కట్టడంతో నిర్మించి వాళ్ళ వేద పండితుల ద్వారా ప్రాణం పోసి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి దేవాలయాన్ని ప్రజలకి దర్శనానికి అందుబాటులో తీసుకురావడం జరిగింది. పూర్వం నుంచి కూడా ఈ దేవాలయానికి ఈ చుట్టుపక్కల ఉన్న లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ దేవుడు ఆశీస్సులు తీసుకుని వెళ్తా ఉంటారు. ఇప్పటి నుంచి ఇంకా డెవలప్ చేయాల్సి ఉంది. ఈ దేవాలయం అంచెలంచెలుగా డెవలప్ చేసి ఈ జిల్లా ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రంలో మంచి దేవాలయంగా తీర్చిదిద్దాలనేది ఈ ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
తెలంగాణలో భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. భూభారతి చట్టంలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు భూమి సర్వే మ్యాపును జతపరచడం తప్పనిసరి చేశామని ఒక ప్రకటనలో తెలిపారు. ఈ విధానాన్ని వీలైనంత త్వరగా అమలులోకి తీసుకురావడానికి పదివేల ముప్పై ఒక్క సర్వేయర్లకు శిక్షణ ఇవ్వనున్నామని చెప్పారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి గచ్చిబౌలిలోని సర్వే ట్రైనింగ్ అకాడమీలో రెండు నెలల పాటు శిక్షణ ఇస్తామని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనాలను తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క యుద్దంలో అసాధారణమైన ధైర్య సాహసాలను ప్రదర్శించిన పరమవీర చక్ర పురస్కార గ్రహీత కల్నల్ హోషియార్ సింగ్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
హర్యానాలోని సోనిపట్ జిల్లాలో జన్మించిన కల్నల్ హోషియార్ సింగ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో కమాండర్గా పనిచేశారు. ఆయన తన దళానికి నాయకత్వం వహిస్తూ షకర్గఢ్ సెక్టార్లోని బసంతార్ నదికి అవతల జర్పార్ వద్ద ఉన్న పాకిస్తాన్ సైనిక స్థావరాన్ని ధైర్య సాహసాలతో స్వాధీనం చేసుకున్నారు. శత్రువుల నుంచి ఎదురైన నిరంతర దాడులను తిప్పికొట్టారు. ఈ క్రమంలో మేజర్ హోషియార్ సింగ్ తీవ్రంగా గాయపడినప్పటికీ కాల్పుల విరమణ ప్రకటించే వరకు స్వాధీనం చేసుకున్న సైనిక స్థావరాన్ని ఖాళీ చేయడానికి నిరాకరించి అజేయమైన ధైర్యాన్ని ప్రదర్శించారు. ఆయన చూపిన ధైర్య సాహసాలకు గాను భారత ప్రభుత్వం పరమవీర చక్ర పురస్కారంతో సత్కరించింది.
స్వాతంత్ర సమరయోధులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతి ఈరోజు. పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఆగస్టు ఇరవై మూడున నిరుపేద కుటుంబంలో జన్మించిన ప్రకాశం పంతులు ఆంధ్ర కేసరిగా బిరుదు గడించారు. ప్రత్యేకాంధ్ర రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు మే ఇరవైవ తేదీన ఆయన తుది శ్వాస విడిచారు. ఈరోజు టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుణ్ణి స్మరించుకుంటూ తెలుగు ప్రజలు నివాళులర్పిస్తున్నారు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. తెలంగాణలోనూ రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ రోజు అక్కడక్కడా తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది.
ప్రజలకు పూర్తిస్థాయిలో ప్రభుత్వ సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. నల్లమల్ల ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఉగ్రవాద కదలికలపై నిరంతర అప్రమత్తత అవసరమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.